హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. నేను చేసే కాకరకాయ ఫ్రై చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. ఎందుకంటే మా పిల్లలు తింటారు కాబట్టి చెప్తున్నాను. ముందుగా కాకరకాయలని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టి అందులో వేరుశనగ గుళ్ళు, ధనియాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి వేగనివ్వాలండి. తరువాత అదే బాండీలో జీలకర్ర, ఎండుమిర్చి మీ కారానికి తగినట్టు వేసుకోవచ్చండి. వేసి బాగా వేపాలండి. తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసి బాగా మంచి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేపుకోవాలండి. తర్వాత కాకరకాయ ముక్కల్ని పొడిగ్గా చీలికల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ పెట్టుకుని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసి అందులో కాకరకాయ ముక్కల్ని వేయాలండి. అందులోనే కొద్దిగా పసుపు, సాల్టు వేసి బాగా మగ్గనివ్వాలండి. కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యేదాకా మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఆ తర్వాత మనం వేపుకుని పెట్టుకున్న వాటిని మిక్సీలో వేసి మెత్తని పొడిలాగా చేసుకోవాలండి. ఆ తర్వాత మగ్గుతున్న కాకరకాయ ముక్కల్ని బాగా డీప్గా కూడా చేసుకోవచ్చు. తర్వాత వాటిలో ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా డ్రైగా ఫ్రై అయిన తర్వాత మనం సిద్ధం చేసుకు పెట్టుకున్న పొడిని కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. తరువాత బాగా మగ్గిన కాకరకాయ ముక్కల్లోకి మనం చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. పొడి మొత్తం కాకరకాయ ముక్కలకి బాగా పట్టేదాకా వేపుకుని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు కూడా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫేసుకుని వేడివేడి కాకరకాయ ఫ్రై రెడీ అవుతుందండి. దాన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.